Peerzadiguda municipal corporation పరిధిలో ఆర్కే యువభారతి ఫౌండేషన్ ఛైర్మెన్ రాము యాదవ్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా కృష్ణుని విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వేడుకలకు శ్రీ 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 దుర్గానందపురి భారతి మెమోరియల్ ఫౌ- ఫౌండర్ శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరి కాశీ విశ్వనాథ్ పీఠాధిపతి ఇస్కాన్ ఇస్కాన్ డివోటీ మనోహర్ రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ, త్రేతాయుగంలో రాముడు ధర్మపాలనతో అసత్యం లేకుండా రాజ్యపాలన కొనసాగించాడు. అదే ద్వాపరయుగంలో యద్భావం తద్భవతి అనే రీతిలో నీవు ధర్మాత్మునిగా ఉంటే నేను ధర్మాత్మునిగా ఉంటా, నువ్వు దుర్మార్గుడిగా ఉంటే నిన్ను సంహరిస్తా అనే రీతిలో కొనసాగిందని తెలియజేశారు.
బొట్టు ఎవరో బొట్టు లేని వాళ్ళు చూడండి అని చెప్పి. కలర్ఫుల్గా ఉన్నాయి ఫోటోలు, కలర్ఫుల్గా వస్తుంది. జై శ్రీకృష్ణ. ఈరోజు కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా పీర్జాదిగూడ కార్పొరేషన్ మేడ్చల్ జిల్లాలో ఈరోజు ఆర్కే యువ భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు జరగడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు ఆ, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కృష్ణతత్వం బోధించిన, భగవద్గీత బోధించిన చాలా అంశాలు ఈరోజు పాఠ్యపుస్తకాలే కాకుండా ఈరోజు కార్పొరేట్ వరల్డ్లో కూడా కృష్ణతత్వం పైన నేర్చుకొని స్పిరిచువల్, అదేవిధంగా స్ట్రెస్ మేనేజ్మెంట్ వంటి కార్పొరేట్ సబ్జెక్ట్స్ కూడా అడాప్ట్ భగవద్గీత నుంచి జరిగినాయి. ఈరోజు భగవద్గీత ఒక దైవ కార్యక్రమంలో భాగంగా కాకుండా, దైవాన్ని బోధించడం కాకుండా, ఈరోజు పర్సనాలిటీ డెవలప్మెంట్, అదేవిధంగా స్ట్రెస్ మేనేజ్మెంటు, సోషల్, అదేవిధంగా ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ కూడా ఈరోజు భగవద్గీత నుంచి అడాప్ట్ చేస్తున్న విషయాలు మనం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. కృష్ణాష్టమి వేడుకలే కాకుండా ఈరోజు ఇస్కాన్ వాళ్ళు కృష్ణ తత్వం పైన ఈరోజు నిరంతరం వారు బోధిస్తూ ఉన్నారు. ఆ అంశాలపైన పర్సనల్ లైఫ్లో కూడా మన జీవితంలో కర్మ సిద్ధాంతం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నమ్మాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆర్కే యువభారతి ఫౌండేషన్ కృష్ణాష్టమి వేడుకలు చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ వేడుకకు వచ్చిన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
నేను ఎన్ఐఎఫ్డి నుంచి వచ్చాను, National Institute of Fashion Designing. R K Yuvatha Bharati Foundation తరపున ఈ కృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. సో దీంట్లో పార్ట్ కావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. పాత కల్చర్ని మళ్ళా గుర్తు చేసినట్టుంది. లైక్ గోపూజ కానీ, కృష్ణుని పూజ కానీ అంతా మళ్ళీ పాత కల్చర్ని గుర్తు చేసినట్టుంది. దీంట్లో భాగం కావడం నాకు ఎంతో చాలా ఆనందంగా ఉంది. అండ్ దీంట్లో చాలా అంటే చిన్న చిన్న పిల్లలు కృష్ణుని గెటప్, రాధ గెటప్ దా దాంట్లో చాలా క్యూట్గా ఉన్నారు. దాంట్లో నేను ఒక పార్ట్. సో మే మా రాము సార్ వచ్చేసి ఎన్ఐఎఫ్డి డైరెక్టర్ అనమాట. సో సార్కి thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you sir.
ఈరోజు భగవంతుడు భూమి మీద అవతరించినటువంటి రోజు. ఐదు వేల ఒక వంద పైచిలుకు సంవత్సరాల క్రితం మథురలో భగవంతుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు ఈ భూమి మీద అవతరించడం జరిగింది. మన హిందూ ధర్మంలో దేవుడు దేవుళ్ళు ముప్పై ముప్పై మూడు కోట్ల మంది ఉన్నారు, కానీ భగవంతుడు ఒకరే ఉంటారు. భగవంతుడు అంటే ఆరు షడైరు ఐశ్వర్యాలు ఉన్నవాడు, అందరికంటే శక్తివంతుడు, అందరికంటే ఐశ్వర్యవంతుడు, అందరికంటే అందగాడు, అందరికంటే వైరాగ్యి, అందరికంటే జ్ఞాని. ఈ రకంగా అన్ని లక్షణాలు ఉన్నవాడు శ్రీకృష్ణుడే. మన హిందూ ధర్మంలో మానవాళిని ఉద్దేశించి మనిషి ఎట్లా జీవించాలి, ఏ విధంగా జీవించకూడదు, ఎలా ఆలోచించాలి, ఎందుకు వచ్చాము, ఎక్కడికి వెళ్ళాలి, మన జీవిత లక్ష్యం ఏమిటి, మన బాధ్యతలేంటి, మన హక్కులేంటి, అన్నీ కూడా భగవద్గీతలో భగవద్గీత ద్వారా శ్రీకృష్ణుడు మానవాళికి అందించడం జరిగింది. కాబట్టి భగవద్గీత మనకు పవిత్ర గ్రంథం. భగవంతుడు శ్రీకృష్ణుడు ఈ భూమి మీద అవతరించి యదా యదాహి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య మదా తదాత్మానం సృజామ్యహం పవి పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకు భగవంతుడు ఈ భూమి మీద అవతరించడం జరిగింది. ఆయన బోధించినటువంటి ఏదైతే భగవద్గీత ఉందో దాన్ని అందరూ కూడా అనుసరించి ధర్మం కొరకు మనం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అన్నాడు. అన్ని ధర్మాల ధర్మాలను వదిలిపెట్టి నాకు శరణు వేడండి, మీ యొక్క రక్షణ నేను చూసుకుంటాను అన్నాడు శ్రీకృష్ణుడు. కాబట్టి సనాతన ధర్మాన్ని, హిందూ సంస్కృతి సాంప్రదాయాలను, విలువలను మనం కాపాడుకోవాలి, వాటిని గౌరవించాలి, వాటిని మనం ఫాలో చేయాలి. అదేవిధంగా ఈరోజు మన హిందూ సమాజం ఒక సంక్షోభంలో ఉంది. ఏ విధంగా అంటే యువత కొంచెం పాశ్చాత్య ధోరణిలో, పాశ్చాత్య సంస్కృతి సాంప్రదాయాల విషయాలలో ఆకర్షితులవుతున్నారు. అదేవిధంగా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ వినాశనమై ఈరోజు తల్లిదండ్రులను కూడా నిర నిరార నిర్లక్ష్యం చేసేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ కుటుంబ వ్యవస్థ ఏదైతే విచ్ఛిన్నం జరుగుతున్నదో, అదేవిధంగా యువత కూడా మన సంస్కృతి సాంప్రదాయాలకు దూరంగా జరుగుతున్నారో దీని విషయంలో కూడా మనం ఆలోచించి శ్రీకృష్ణుడు బోధించిన భగవద్గీతను అనుసరించి మనం ముందుకు సాగాలి సాగాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది.